నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. United Arab Emirates యూఏఈకి చెందిన వ్యూహాత్మక రాజకీయ విశ్లేషకుడు, పరిశోధకులు amjad taha కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిపై ఏ విధంగా స్పందించారు, ఆయన స్పందించిన విషయాన్ని పోస్టర్స్లో మీకు ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తా. చూసారు కదా, భారతదేశం అనే గొప్ప దేశంతో జరిగే ఏ యుద్ధమైనా అది ఇప్పటికే ఓడిపోయిన యుద్ధం వంటిది. అంటే భారతదేశంతో చేయాలి అనుకునే ఏ యుద్ధమైనా సరే అది ఓటమితోనే సమాధానం, ఓటమితోనే సమానం. భగవద్గీత చెప్పినట్టుగా ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడల్లా నేను నన్ను వ్యక్తపరుస్తాను. నేడు భారతదేశం ఆ స్ఫూర్తిని వ్యక్తపరుస్తుంది. ఇస్లామిస్ట్ జిహాదీలు మరియు muslim brotherhood ఉగ్రవాదులు భారతదేశానికి శత్రువులు మాత్రమే కాదు, వారు మొత్తం మానవాళికి శత్రువులు మరియు ప్రతి చెడుకు స్నేహితులు. దీని ఆధారంగా మీరు సరి అయిన వైపున నిలబడి భారతదేశంతో నిలబడండి. యుఏఈకి సంబంధించిన ఒక ముస్లిం, ఒక విశ్లేషకుడు, ఒక పేరున్న వ్యక్తి భగవద్గీతలోని శ్లోకాన్ని అనుసరిస్తూ ఈరోజు భారతదేశం దాని ప్రకారమే నడుస్తుంది. ఈరోజు ఇస్లామిస్ట్ ఉగ్రవాదులు లేకపోతే లేకపోతే మతోన్మాదుల గురించో భారతదేశం ఒక్కటే భయపడాలని కాదు, యావత్ మానవాళి భయపడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎప్పటికైనా పెను ప్రమాదమే. కాబట్టి మీరు సరైన వైపు నిలబడండి, భారతదేశంతో ఉండండి అని చెప్పారు. ఇదే మాట మనం చెప్పామనుకో, మనం మతోన్మాదులం, గోడి మీడియాలం, లేకపోతే వాట్సాప్ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళం. కానీ ఇలాంటి మేధావులే చెప్తున్నారు ఇప్పుడు, మరి ఏం మాట్లాడతారు? హా? భారతదేశం శక్తివంతమైంది మాత్రమే కాదు, ఇది ఒక దిగ్గజం. ఇది ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. దరిదాపు ఇందాకే నేను చెప్పా కదా, నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు ట్రిలియన్ డాలర్లకు పైగా ఎగబాకి. ఇది భారతదేశంలో ఒక పక్క నుంచి జనాభా పెరుగుతూ, మరో పక్క నుంచి ఉగ్రదాడులు తయారు చేయడం, ఉగ్రదాడులు జరుగుతూ, మరో పక్క నుంచి ఈ దేశంలో వలసవాదుల రూపంలో, అక్రమంగా చొరబడ్డ వాళ్ళ రూపంలో ఆ విధ్వంసాలను సృష్టించడానికి ట్రై ప్రయత్నం చేస్తుంటే, మరో పక్కన ప్రతిపక్షాలు అనేవి భారతదేశాన్ని ఎదగలేదు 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 అని ఎప్పుడూ క్రిటిసైజ్ చేస్తున్న టైంలో ఇవన్నీ తట్టుకొని నిలబడి పైకి లేచి చరిత్ర లిఖించింది భారతదేశం. భారతదేశం తెలివైనదే. వాళ్ళు మన ఆయన చెప్పిన దాని ప్రకారం మనందరం అంటే భారతదేశంలో వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళంతా వాచిలో లెక్కల ప్రకారం స్పందిస్తారు. కానీ భారతీయులు ఎలా స్పందిస్తారో తెలుసా?
వారు వారికి నచ్చిన నిబంధనల ప్రకారం వారి మైండ్ ఇన్ వాచ్లో లెక్కల ప్రకారం కదులుతారు. మేడ్ ఇన్ ఇండియా వాచ్లో లెక్కల ప్రకారం కరుగుతారు. ప్రతి ఒక్కళ్ళు చేతికి పెట్టుకున్న వాచ్ల లెక్కల ప్రకారం ఆలోచిస్తే భారతీయులు మాత్రం మేడ్ ఇన్ ఇండియా వాచ్ల లెక్కల ప్రకారం కదులుతారు. ఇది amjad taha గారు చెప్పింది. భారత్లో నివసిస్తున్న చాలామంది సెక్యులర్ హిందువుల కంటే అరబ్బు ముస్లిం అయిన ఈయన భారతదేశాన్ని, భారత నాయకత్వాన్ని బాగా అర్థం చేసుకున్నారనిపిస్తుంది కదా. ఈ అర్థం చేసుకునే మనస్తత్వం, ఈ అర్థం చేసుకునే స్వభావం మన దేశంలో బ్రతుకుతున్న సుడో సెక్యులర్లకు ఎప్పుడు వస్తుంది? కుహానా మేధావులకు ఎప్పుడు వస్తుంది? ఎక్కడో అరబ్బు దేశంలో ఉండి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, అలాగే మన సనాతన హిందూ ధర్మ గ్రంథాలలో ఉన్న గొప్ప విషయాల్ని నేర్చుకున్నారు అరబ్బు ముస్లిం అయి ఉండి. కానీ ఈ దేశంలో బ్రతుకుతూ, ఈ దేశంలో సొమ్మును తింటూ, ఈ దేశంలో బ్రతుకు ఈడుస్తూ ఈ దేశం గురించి అర్థం చేసుకోలేకపోతున్న వాళ్ళని ఏమనాలి? మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, ఆర్ వాయిస్ ఛానల్ నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేను ఉన్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.